యెహోవా ఇలా సెలవిచ్చుచున్నాడు, మీరు నీతిని న్యాయమును అనుసరించి నడుచుకుందురు. వాస్తవమా కదా? మనము నీతిని న్యాయాన్ని మనం అనుసరించి రోజు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నారా చంద్రబాబు నాయుడు గారు మన లక్ష యాభై వేలు ఇస్తే, అంటే ఆయన విశ్వసనీయత చూడండి. క్రైస్తవులు కూడా క్రిస్మస్ బాగా చేసుకోవాలి, వాళ్ళు కూడా ప్రేమ విధుల భావాన్ని ఐక్యత చాటుకోవాలని ఆ రోజు లక్ష యాభై వేలు ఇచ్చేవాడు క్రిస్మస్ IT ప్రోగ్రానికి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ముప్పై వేలు ఇస్తున్నాడు. ముప్పై వేలు ఏం సరిపోతుందని సూటిగా అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని. ఇలా చెప్పుకుంటూ పోతే మన క్రిస్మస్ కానుక ప్రతి క్రిస్మస్ కి క్రిస్మస్ గిఫ్ట్ ఇచ్చేవాడు నారా చంద్రబాబు నాయుడు, అది క్యాన్సిల్ చేశాడు. నేను అదే అడుగుతున్నా అందరినీ, మన గుంటూరులో చూసుకుంటే రెండు ఎకరాలలో పద్దహైదు కోట్లతో మనకు క్రిస్టియన్ భవన్ ఆ రోజు నిర్మిస్తే ఎనభై శాతం అయింది. కేవలం రెండు ఇరవై శాతమే చేయాల. మన మీద అభిమానం ఉంటే ఆ ఇరవై శాతం చేసింటే గుంటూరు విజయవాడలో ఏదైనా పెళ్లిళ్ళు చేసుకోవాలన్నా, ఏదైనా పాస్టర్స్ మీటింగ్ పెట్టుకోవాలన్నా కూడా అక్కడ మనం చేసుకునే వాళ్ళం కదా. ఒక ఏదైనా చిన్నది హాల్ తీసుకోవాలన్నా కూడా వేల వేలు కట్టాలి మనం. అందుకే ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు రెండు ఎకరాలలో నడిబొడ్డున కట్టిస్తే అది మూలకు పడిపోయింది, శిథిలావస్థ చేరుకుంది. అంటే మంచి చేసి మంచి చేస్తే వాడు చెడు కూడా అసలు అంత అధ్వానంగా చేస్తున్నాడు. దయచేసి ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేసేది, మంచిని గ్రహించండి. అందుకే బైబిల్లో నేను ఎందుకు చదివానంటే, నీతిని న్యాయమును మీరు అనుసరించి నడుచుకునుడి అని బైబిల్లో ఉంది. కాబట్టి నీతి ఏదో న్యాయం ఏదో మీరు అనుసరించండి. ఇంకా ఇలా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు, ఈ రోజు ఏమన్నా ఒక్కరికన్నా అందిందా? ఒక్కరికన్నా ఆ రోజు దాదాపుగా రెండు వందల యాభై మంది జంటలకు నారా చంద్రబాబు నాయుడు యాభై వేలు ఇస్తే, ఈ రోజు ఈ ఒక పదహైదు లిస్టు పెట్టినాడు. ఇన్ని ఉంటేనే, టెన్త్ క్లాస్ చదివితేనే మనం ఏమీ లేదు. ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు ఒక్క రేషన్ కార్డు ఉంటే చాలు యాభై వేలు మన అకౌంట్లో పడేది. మీకు తెలుసు, ఇక్కడ పాస్టర్స్ గౌరవవేతనం అన్నారు, ఎంతమందికి వస్తాయని చెప్పండి. రాష్ట్రంలో తొంభై ఐదు వేల మంది ఉంటే కేవలం ఎనిమిది వేల ఐదు వందల మందికి మాత్రమే ఇస్తున్నాడు. అంటే మీరు పోతే అయినా ఎవరన్నా మీరు ఏదైనా ప్రేయర్ చేయాలన్నా కూడా మీకేమయ్యా ఐదు వేలు వస్తుంది ప్రతి నెల జగన్మోహన్ రెడ్డి ఇస్తానని. మీలో ఎంతమందికి రాలేదు? దీంట్లో నైంటీ పర్సెంట్ రాలేదు ఈడున్న వాళ్ళ పాస్టర్లలో. ఇవన్నీ గమని గమనించండి. మరి ఇక్కడున్న పాస్టర్స్ కి నియోజకవర్గానికి కోటి రూపాయలు ఇస్తానని ఇంతవరకు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. దయచేసి నేను ఒక్కటే కోరుకునేది, మీరు మంచి ఏదో చెడు ఏదో గ్రహించండి. చేసిన వారిని మనం ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ వరదరాజుల రెడ్డి గారిని కానీ భూపేశ్ అన్నని మనం ఎమ్మెల్యేగా ఎంపీగా చేసుకుంటే గినా దీనికి మూడింతల సంక్షేమ పథకాలు తెచ్చుకుంటాము. మళ్ళా మనం జగన్మోహన్ రెడ్డి కింద తెచ్చుకున్నామంటే ఉండేవి కూడా పోతాయని నేను ఈ సభాముఖంగా చెప్తున్నాను. ప్రతి ఒక్కరి గారి భూపేశ్ అన్నకు ఎమ్మెల్యేగా వరదరాజుల రెడ్డి అన్నని ఈ పవిత్రమైన ఓటును మీరే కాదు, మీ సంఘాలలో చెప్పాలి. మీ సంఘాలలో చెప్తే అప్పుడు మనకు మనకు వీళ్ళను బలపరిచినామంటే రేపొద్దున మనకు సంక్షేమ పథకాలు నారా చంద్రబాబు నాయుడు గారు ఇస్తారు. గుర్తుపెట్టుకోండి దయచేసి. మనం నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే గినా ఈ పదకొండే కాదు ఇంకా పదైనా ఇస్తాడు. ఎందుకంటే ఆయన చేసేకి వచ్చినాడు, రద్దు చేసేకి రాలేదు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశం ఇచ్చిన కూడా విదేశీ విద్య మన క్రైస్తవ పిల్లలకు ఇవ్వలేదు. మిమ్మల్ని అదే నేను రిక్వెస్ట్ చేస్తుండేది, ఇచ్చిన వారిని మనం గర్వద్దాం, మంచి చేసే వాళ్ళకు మంచి చేద్దాం. మనల్ని మర్చిపోయినారు జగన్మోహన్ రెడ్డి. మనమంతా వేసాం కదా ఓట్లు అంతా జగన్మోహన్ రెడ్డి మావాడు మావాడు అని వేసారా లేదా? చేతులు ఎత్తండి, వేసారా లేదా? వేసాం కదా. ఈరోజు ఏం చేసినాడు? మనల్నే దూరం పెట్టేసినాడు. అంటే చంద్రబాబు నాయుడు హిందూ అయినా కూడా ఆ రోజు అన్ని సంక్షేమ పథకాలు ఇస్తే మావాడు మావాడు అని మనం భుజాలు ఎగేసుకొని ఎన్ని చేసినాం, ఏదో చేస్తాడు మన క్రైస్తవులు ఒరిగి పెడతాడని. పదకొండు సంక్షేమ పథకాలు, అన్ని సంక్షేమ పథకాలు కూడా రద్దు చేసి మీ బుద్ధున్న రోజు చెప్పుకో అన్నట్టు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. అలాగే చూసుకుంటే జెరూసలేం యాత్ర, జెరూసలేం అప్పుడు డెబ్బై వేలు ఉండేది. డెబ్బై వేలు ఉంటే గిన నలభై వేలు సబ్సిడీ ఇచ్చేవాడు చంద్రబాబు నాయుడు. దాదాపుగా రెండు వేల ఐదు వందల మందిని పంపించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి. ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడని నేను ప్రతిరోజు బైబిల్ పట్టుకొని ప్రార్థన చేస్తానంటాడు, కానీ ఒక్కరినన్నా పంపించాడా? మా పుణ్యక్షేత్రం కదా జగ జెరూసలేము, దానికన్నా ఒక్కరినన్నా పంపించాడా? ఇమలారెడ్డి వచ్చింది ఈరోజు. ఇమలారెడ్డి వచ్చి ప్రతి జిల్లాలలో పాస్టర్స్ మీటింగ్ పెడుతూ జగన్మోహన్ రెడ్డి మంచివాడు, జగన్మోహన్ రెడ్డి ప్రార్థన చేసి, ఇది కాదు కావాల్సింది క్రైస్తవులకు. క్రైస్తవులకు ఏదైనా సహాయం చేశాడా అది కావాలా. కానీ ఈ రోజు వచ్చామ ఎలక్షన్లు ఒక నెల ఉందనంగా వచ్చి చర్చి నిర్మాణం చేస్తామంటే నెలలో చేస్తాం వాళ్ళు. ఒక్క ఈ నాలుగు సంవత్సరాల పది నెలలు అయిన తర్వాత ఒక్క చర్చి కూడా కట్టలే ఇంతవరకు. ఆమె వచ్చి మల్లారెడ్డి ఈ రోజు మాట్లాడతాను అంటే మళ్ళా అంటే మొదటిసారి మోసపోయాము, రెండోసారి మోసపోద్దండి క్రైస్తవులారా, నేను అదే కోరుతున్నా, రెండోసారి మోసపోద్దండి.
స్వయం ఉపాధి కింద నారా చంద్రబాబు నాయుడు గారు ఈ మొత్తము రాష్ట్రంలో చూసుకుంటే మూడు వేల ఐదు వందల మందికి ఇచ్చినాం మన క్రైస్తవులకి. మనకు అలయన్స్ ఉంది. ఆ రోజు కూడా బీజేపీతోనే మన నాయుడు గారు మనకు క్రైస్తవులకు పదకొండు సంక్షేమ పథకాలు, అవి ఒక్కొక్కటి మీకు చెప్తాను. మొట్టమొదటిగా మన చర్చి నిర్మాణం
కేవలం రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా జరుగుతూ ఉంది, మన ప్రొద్దుటూరు పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా ఉందంటే అరాచకంగా ఉంది. రాజ్యాంగబద్ధమైన పరిపాలన జరగడం లే, ఒక రాజులాగా నియంతలాగా వ్యవహరిస్తూ ఉన్నారు. దయచేసి ఈ విషయాలను గమనించండి. రాజ్యాంగబద్ధమైన పరిపాలన మనకు హక్కులకు హక్కులు నెరవేర్చాలి, కానీ అతను ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళని తీసుకుపోయి కొట్టి కేసులు పెట్టి ఇట్లా జరిగే పరిస్థితి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా అట్లే ఉంది. అదేవిధంగా నియోజకవర్గంలో కూడా ఉంది. ఇంత బలహీనమైన పోలీసు వ్యవస్థ కానీ, ఇంత బలహీనమైన ప్రభుత్వ అధికారులు కానీ ఇంతకుముందు ఎప్పుడూ లేరు. ప్రతి విషయంలో దోపిడీనే. రాష్ట్రంలో ఇసుక, మద్యం ఇదంతా కేవలం ప్రభుత్వ ఆస్తి కాదు, జగన్మోహన్ రెడ్డి ఆస్తి మాదిరి అనుభవిస్తూ ఉన్నాడు. వేల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ లోకల్ నాయకులు కూడా చేస్తూ ఉన్నారు. ఈ విషయాలు గమనించి ఎట్లాంటి నాయకులు మీకు కావాలని కోరుకుంటారో, ఏ విధమైన నాయకులు వస్తే మనం గౌరవప్రదంగా బతకగలుగుతాము అని ఆలోచించి మీరు నిర్ణయం చేయాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకున్నా. జై హింద్.
ఈరోజు దైవ సేవకులు వాళ్ళ సమస్యలు, వాళ్ళతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకొని భవిష్యత్తులో ఏ విధంగా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటాది, గతంలో ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఏ విధంగా ఆయన మీ అందరికీ అండగా ఏ విధంగా ప్రోత్సాహాలు ఇస్తూ ప్రభుత్వం తరఫున ఎంకరేజ్ చేశారో ఎన్ని విషయాలు పెద్దలందరూ తెలియజేశారు. ఈరోజు దైవ సేవకులు, ప్రజాసేవకులు, మీరందరూ దైవ సేవకులుగా ఉండడం, మేము ప్రజాసేవ ప్రజాసేవ సేవకుడే నాయకుడిగా మేము కూడా ఈరోజు మీ అందరి ముందరికి రావడం జరిగింది. సేవ అనేది ఖచ్చితంగా అందరికీ అవసరమే. ప్రతి ఒక్కరూ సేవ చేసి ప్రతి ఒక్కరి ప్రజాబలాన్ని మనం అందరం పెట్టుకొని ముందుకు పోవాలి. కానీ ఈరోజు మంచి చెడు ఆలోచన చేయాలా, అది దైవ సేవకులకు అందరికీ తెలుసు. ఏ విధంగా మంచి అనేది పెంచి మనం అందరికీ పది మందికి చెప్పాలి. ఈరోజు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు చేసిన మంచిని కూడా మీరందరూ పది మందికి చెప్పి మళ్ళా మనం విజన్ ఉన్న నాయకుడిని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. ముఖ్యమంత్రి చేసుకోవాలంటే పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారిని, అట్లనే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. నన్ను మీరు అందరూ మంచి మెజార్టీ ఇచ్చి మంచి అవకాశం ఇవ్వాలని కూడా మరొకసారి మీ అందరినీ అడుగుతున్నాను. ప్రశ్నించే గొంతును అనగదొక్కుతున్నారు. ఎవరన్నా ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెట్టడం, వాళ్ళ మీద దౌర్జన్యాలు చేయడం, ఈ విధంగా ఈ పాలన సాగుతుంది. కాబట్టి మనకు శాంతియుతంగా ప్రజలందరూ ఒకటే, ప్రజలందరికీ సేవ చేయాలా అనే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మళ్ళా మన రాష్ట్రంలో శాంతియుత వాతావరణం లేదా అభివృద్ధి పదం, సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మనకు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, మన అభివృద్ధి, రాష్ట్రంలో పేద మధ్యతరగతి కుటుంబాల అభివృద్ధి చెందుతుందని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఈ ఎన్నికల్లో ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను చంద్రబాబు నియమించారు. అదేవిధంగా భూపేష్ రెడ్డి గారిని కూడా పార్లమెంటు అభ్యర్థిగా నిర్ణయించారు. ఈ ఎన్నికల్లో మీ అందరి అభిమానం చూడగలమనే ఆలోచనతో నా మిత్రులు, నాకు అత్యంత సన్నిహితుడైన గురిరెడ్డి గారు వీళ్ళందరూ కలిసి సమావేశం ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మీ అందరినీ కలుసుకునేదానికి మనస్ఫూర్తిగా మీకు అభినందన వందనాలు చెల్లిస్తూ, మరి పదమూడో తారీఖున జరిగే ఎన్నికల్లో పెద్దలు స్వామిదాస్ గారు ఆయన చెప్పారు, మీరు ఎన్నికల్లో ఎవరు ఎవరి ద్వారా మనకు మేలు జరుగుతుంది, వైఎస్ఆర్సీపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే మేలు జరుగుతుందా, తెలుగుదేశం పార్టీకి జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు అయితే మేలు జరుగుతుంది అనేది ఆలోచించి ఈ ఓటు మన జీవితాలను తీర్చిదిద్దే, మన పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దే ఎన్నికలు ఇవన్నీ. ఏదో ఎన్నికలు వస్తున్నాయని ఆషామాషి చేసుకోకుండా ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఆలోచించి ఓటును వేసిన దానివల్ల ఈ రాష్ట్రము బాగు ముందుకు తీసుకుపోయగలిగే వ్యక్తి ఎవరు అనేది మేము ఆలోచిస్తాం. పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండే సమయంలో సమైక్య ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ విపరీతంగా అభివృద్ధి చెందింది. మళ్ళా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండేటప్పుడు ఒక రాజధాని నిర్మాణంలో కొంతవరకు జరిగి ఆగిపోయింది. నేనేమంటాను, చంద్రబాబు నాయుడు గారు రాజధానిని అమరావతిలో నిర్మాణం చేసి దాదాపు ఒక ఫిఫ్టీ పర్సెంట్ అరవై పర్సెంట్ శాతం పూర్తయిన తర్వాత ఆ రాజధానిని నిలబెట్టేసినారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే రాజధాని నిర్మాణాన్ని అనుకు ఆపేసినారు.
మరి అన్ని ప్రాంతాలలో మన ప్రొద్దుటూరులో ముస్లింలకు సంబంధించిన హౌసెస్ నిర్మాణం చేస్తే అది పూర్తి కంప్లీట్ అయిపోయి దానిని నిలిపేశారు. ఈ మాదిరిగా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ప్రభుత్వాలు ఏదైతే పనులు చేసి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏం చేసినప్పటికీ కూడా అవన్నీ నిలబెట్టేశారు. ఒకటి మీ అమరావతిలో ప్రజా వేదిక ఉంటే అది చంద్రబాబు నాయుడు కట్టించినారు, దాంట్లో మీటింగ్లు జరుగుతున్నాయని దాన్ని కూడా క్లోజ్ చేసినారు.
కూడా కేక్ కట్ చేస్తారు.